మీకు సినిమా పరిశ్రమతో చాలా సంబంధాలు ఉన్నాయి, చాలా దగ్గరగా చూశారు కాబట్టి అడుగుతున్నాను సార్, చాలా నిక్కచ్చిగా ప్రశ్న. నిజమే, ఎందుకని బాంబే నార్త్ నుంచి మాత్రమే హీరోయిన్లు తీసుకొస్తారు? మీరు అన్నట్లు తెలుగు అమ్మాయిలు అందంగా లేరా, లేకపోతే మంచి వాచకం లేదా, మంచి ఆంగికం లేదా, ఎందుకని వాళ్ళ వైపే మొగ్గు?
కూచిపూడి డాన్సర్స్ భరతనాట్యం నేర్చుకున్నాడు, చక్కటి తెలుగు మాట్లాడగలిగినాడు. ఎప్పుడు కూడానండి నేను మీతో మాట్లాడినప్పుడు ఆ డైలాగ్ని బట్టి నా ఫేస్ ఎక్స్ప్రెషన్ వస్తుంది.
సార్.
ఎందుకంటే మాతృభాష అంట, భాష తెలిసినప్పుడు నేను పలికే భాష, నా ముఖంలో వచ్చే హావభావాలు దాన్ని బట్టి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అదేమో బాంబే నుంచి వస్తుంది, తెలుగు రాదు. ఈడేమో పక్క నుండి వాడు ప్రాంప్టింగ్ చేయటం, లాంగ్ షాట్ పెట్టేసేయటం, అది ఏదో పలికిచ్చేయటం. అది ఎందుకంటే జాకెట్ లేకుండా తోడలు చూపిస్తా ఏమంటే అది చూపిస్తుంది కదా డబ్బుల కోసం. ఇక్కడ తెలుగు ఆడపిల్లలు అట్లా చేయాలంటే కొద్దిగా ఇబ్బంది కదా, అంటే దుర్మార్గులు కదా అది.
అంతే.
ఆడదాన్ని అడ్డం పెట్టుకుని చేసుకునే నపుంసకులు కాదు వీళ్ళు, డబ్బులు చేసుకుంటాం తప్పు కాదు అది. వీళ్ళ కన్నతల్లులు లేరు, వీళ్ళ తోడబుట్టిన వాళ్ళు లేరు, వీళ్ళ పెళ్ళాలు చెల్లెళ్ళు లేరు. ఆలోచించొద్దా మన ఇంట్లో వాళ్ళు ఈ పరిస్థితిలో ఉంటే మనం ఏంటనేది? ఒక జయప్రద, ఒక జయసుధ, ఒక శ్రీదేవి, ఎంతమంది లేరండి మనలో, ఎంతమంది రాలేదు తెలుగు వాళ్ళు.
అవును. అవును.
భారతదేశ దీన్ని వెళ్ళలేదు. శ్రీదేవి అనే ఆవిడ హేమమాలిని ఇక్కడి నుంచి కదా, రేఖ ఇక్కడ ఆవిడ కదా. ఏం కొదవ వచ్చిందని వీళ్ళు ఈ దౌర్భాగ్యులు?
జయప్రద కూడా మన అమ్మాయి కదా సార్.
అయ్యా జయప్రద అంటే మరి ఎంత ఏలేరు కదండి వీళ్ళందరూను, విజయశాంతి గారు వీళ్ళందరూ మరి తెలుగు వాళ్ళే కదా.
అవును.